ఆ చేతికి కొబ్బరి పెట్టుకుండు. అరే కొబ్బరి ఎందుకైనా పెట్టుకుంది ఏందన్నా తీసిండు, పొట్లం కట్టి పోతున్నాడు అతను. అది దొంగదా అంటే అక్కడికి అది ఆ బట్టలు అమ్ముతుంది ఆమె, పండ్ల ఆయన దూరం ఉన్నాడు. ఒక ఆమె అక్కడి నుంచి వచ్చింది బస్ స్టాండ్ గేట్ నుంచి, అదే రోడ్ నుంచి. ఆ దొంగ అంటున్నా వచ్చే ఒక దొంగ అంటున్నా, ఒక ఆమె వచ్చింది తనకు పంచాయతీ అంటారు. కాదమ్మా దొంగ అక్కడ అంటున్నా, అక్కడి నుంచి ఒక ఆమె వచ్చింది, ఇంకో ముఖాన్ని వచ్చిండు, అయ్యో పోయా పోయి అంటున్నా, హెల్మెట్ కింద పడిపోయింది, వెళ్ళిపోయింది. వేరే వాళ్ళు హెల్మెట్ తీసుకుపోయాడు, గడియారం కూడా కింద పడిపోయింది, ఎవరు తీసుకుపోయాము అయిపోయింది మనం దొంగదా అటు వేరే అయితే పరిచయం అని కొద్దిగా దూరం తీసుకపోతే నడుచుకుని తిరుగు. సిద్దిపేట నుంచి సిద్దిపేట నుంచి ప్రజ్ఞాపూర్ దిగి గజ్వేల్ బస్ ఎక్కి నరసాపూర్ బస్సు దిగాను. బస్ దిగిన తర్వాత బస్ స్టాండ్ నుంచి మన మెడికల్ షాప్ ఉంది, మెడికల్ షాప్ దగ్గర నిలబడ్డా. వెనక పిలిచాడు సార్ పిలుస్తాడని పిలిస్తే నేను ఏ సార్ ఎవరు అని అన్న, మీ సార్ ఉన్నాడు అంటే సార్ పిలుస్తుంటూ మేము కానిస్టేబుల్ అని చెప్పిండు. కానిస్టేబులే కానిస్టేబుల్ అయితే ఏంది, మా బామ్మర్ది ఇక్కడ కనుక మా మామ చనిపోయిండు అన్న ఫంక్షన్కి వస్తాను నాకు ఇంకో అన్నాడు. ఇంకా ఎస్ఐ సార్ కానిస్టేబుల్ అని కార్డు చూపెట్టిన. కానిస్టేబుల్ కార్డు ఏముంటుంది నాకు ఏమన్నా ఆ కార్డు అంటే కార్డు ఎందుకు వద్దు, ఇవాళ ఇప్పుడు దొంగలు బంగారం తీసుకోపోతున్నారు అన్నాడు. బంగారం బయట లేదని నేనన్నా. అన్నాక మా సుబ్బులు మా బామ్మర్ది వకీలు చిన్నోడు వ్యవహారం చేస్తూ పెద్ద మనిషి అని నేను ఎటు వస్తున్నాను, మా మామ చనిపోయి పోతున్నాను అని మెడికల్ షాప్ నిలబడ్డా. అక్కడ నిలబడి ఏం లేవా అన్నాడు. బంగారు వస్తే ఏం చేస్తావు, బంగారు వస్తే నాకు లేవు అని నేను అన్నాను. ఇది పూజ మెడలు ఉంటుంది, మెడలు ఉంటే పూజ చెప్పమాలా అని నేను అన్నాను. అంతే అనగానే చూపెట్టాను. అరే చూపెట్టేందుకు చూపెట్టాను, పూజ అంటే తీయమన్నాడు, తీరాలన్న తీయబదట తీయాలన్నాడు. అని ఏమంటాం ఇటు ఇటు ఉన్నారు, వన్ నలుగురు వెళ్ళిపోయిండు, ఒకడు నలుగురు కానీ వెళ్ళిపోయిండు, ఇద్దరు అన్నారు. కనుక తీసేయమన్నాడు. అరే ఎట్లా తీస్తా, పూజ చెప్పమా తీయన్న, తీయాలన్నాడు. ఇద్దరు భయం కాదా అని తీసిచ్చాడు. చేత పట్టుకున్నాడు. ఇక పొట్టం కట్టుకోమంటే దొంగలు వస్తారని మంత్రి బ్యాగ్ ఉన్నది, మంత్రి బ్యాగ్ తీసి చూసిండు. మంత్రి బ్యాగ్ తీస్తే మంత్రి ఎందుకా బ్యాగ్ తీస్తే అన్నాడు. పోలీసు అంటే మంత్రి బ్యాగ్ తీసుకోరు కదా, మంత్రి బ్యాగ్ తీస్తుంటే ఏం కాదు, మంత్రి అవసరం లేదు, బ్యాగ్ పట్టుకోమని. ఇంకో చిన్న బ్యాగ్ ఉంది, పెద్ద బ్యాగ్ లోపల పెట్టిన. ఫోన్ చేసిన ఫోన్ చేసిన.